కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుందులో జరిగిన ఘటన రెండు కుటుంబాల్లో విషాదం నింపింది. అందరికీ కాంతులు పంచే వెలుగు రెండు కుటుంబాల్లో చీకటి నింపింది. చేతికొచ్చిన కుమారుడికి వచ్చే ఏడాది పెళ్లి చేద్దామనుకుంటున్న ఓ తల్లి ఆశలు అడియాసలయ్యాయి. బయటకెళ్లిన నాన్న తినడానికి ఏమైనా తెస్తాడనుకున్న ఆ చిన్నారుల ఆశలను చిదిమేసింది. కౌతాళం మండలం ఉరుకుందులో మంగళవారం జరిగిన ఘటన రెండు కుటుంబాల్లో విషాదం నింపింది. ఉరుకుందుకు చెందిన హరిజన మహేంద్ర ఇరవై మూడు సంవత్సరాలు, సునీల్ కుమార్ ఇరవై నాలుగు మంగళవారం ఉదయం ఆర్యవైశ్య సంఘ కళ్యాణ మండపంలో పెళ్లి పందిరి వేయడానికి వెళ్లారు. పనులు చేస్తున్న క్రమంలో ఇనుప పైపుల పైకి ఎత్తారు. వేలాడుతున్న విద్యుత్ తీగలు వాటికి తగలడంతో వారిద్దరూ విద్యుత్ ఘాతకానికి గురై అక్కడికక్కడే మృతి చెందారు. పనికి వెళ్ళొస్తానని చెప్పి ఇంటి నుంచి బయటకు వెళ్లిన మహేంద్ర శవమై రావడంతో తల్లి గుండెలవిసేలా రోదించారు. భర్త చనిపోవడంతో అన్నీ తానే కుమారుణ్ణి పెంచా, త్వరలో పెళ్లి చేద్దామనుకుంటున్న తరుణంలో ఇలా జరిగిందేమిటని ఆమె విలపించారు. ఇక తమకు దిక్కెవరు, నాన్న ఎక్కడంటే పిల్లలకి ఏం చెప్పాలని చిన్నారులను పట్టుకుని సునీల్ కుమార్ భార్య ఏడుస్తున్న తీరు అందర్నీ కంటతడి పెట్టించింది. మృతదేహాలను శవ పరీక్ష నిమిత్తం ఆదోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. బాధిత కుటుంబీకుల ఫిర్యాదు మేరకు ఆర్యవైశ్య సంఘ కళ్యాణ మండపం నిర్వాహకులు ఇద్దరిపైన, విద్యుత్ ఏఈ సిబ్బందిపైన కేసు నమోదు చేసినట్లు కౌతాళం సీఐ అశోక్ కుమార్ తెలిపారు.
సార్, మాది ఉరుకుంద గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా సార్. ఆర్యవైశ్య సంఘంలో మా పిల్లలు కూలి పనికి పె పెండ్లి ఫంక్షన్కి పెండలు వేయడానికి పోయినారు సార్. అక్కడ ఆ పోయింటే అలా కరెంటు తీగల కిందకి ఉన్న వెడల మా పిల్లలు ఇద్దరు ప్రాణాలు కూలిపోయి ఇద్దరు చనిపోయినారు సార్. అక్కడ ఆ సంఘం వాళ్ళు కూడా తీగలని దానిపైన వాళ్ళు కఠిన చర్యలు తీసుకోపోవడం వలన మా పిల్లలు కూడా చనిపోయినారు. ఇంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు కూడా తీగల వల్లనే దేవస్థానంకి వచ్చిన భక్తాదులు కూడా చనిపోయడం జరిగింది సార్. అక్కడ చాలా మంది చెప్పినా కూడా ఈ కరెంటు లైన్ మ్యాన్లు కూడా దాన్ని చూసుకోపోవడం వలన వాళ్ళ తరపున కూడా మాకు చాలా అన్యాయం జరిగింది. మా పిల్లలు కూలిపోవడం వలన చాలా ఇబ్బందికరం ఉంది. మా పిల్లలు రోడ్డు పైన పడే పరిస్థితి మా కుటుంబాలకి బాధాకరంగా ఉంది. బీద పరిస్థితులు, ఇద్దరు కుమారులు చిన్న పిల్లవాళ్ళు ఉన్నారు సార్. మహేంద్ర వాళ్ళ జీవనాధారం, వాళ్ళ తల్లిదండ్రులు కూడా లేరు. వాళ్ళ అన్నదమ్ములు కూడా సరిగా లేకపోవడం వల్ల ఆ పిల్లవాని ఒక్క తోటనల్లే వాళ్ళ కుటుంబం పోషించే పిల్లవాడు. చాలా మంది బాధ ఉంది.
సునీల్కు ఒక చిన్న కుమారుడు ఉన్నాడు, చిన్న కుమార్తె ఉంది, మూడు సం- మూడు నెలల కుమార్తె. చాలా బాధాకరమైన విషయం సార్ ఇది. చెప్పడానికి చాలా దుఃఖకరమైన విషయాలు మాకు జరిగినవి.
ఎక్కువ
దయవుంచి దీనిపైన మీరు మాకు న్యాయం చేసి గవర్నమెంట్ ద్వారా మాకు తగ్గిన చర్య తీసుకొని మాకు ఆర్థిక సహాయాలు మీ గవర్నమెంట్ ద్వారానే మాకు సహాయం చేస్తారని మేము కోరుతున్నాం సార్.
కుటుంబాలను ఆదు Okay right.